మెదక్ జిల్లా శివంపేట మండల కేంద్రంలో మెదక్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి మాజీ ఐఏఎస్ ఆఫీసర్ వెంకట్రామరెడ్డికి మద్దతుగా మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు, నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి మండల నాయకులతో కలిసి రోడ్ షో నిర్వహించడం జరిగింది. ఇటు రోడ్ షోకు మండల పరిధిలోని వివిధ గ్రామాలకు చెందిన నాయకులు, కార్యకర్తలు, మహిళా కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డి మాట్లాడుతూ, నేను కలెక్టర్గా ఉన్నప్పుడు పేద ప్రజల కష్టాలు నాకు తెలుసు అని, నన్ను ఎంపీగా గెలిపిస్తే నేను మీ వెంటే ఉంటూ మీ కష్టాల్లో పాలు పంచుకుంటానని తెలిపారు. అనంతరం హరీష్ రావు మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం అబద్ధాల ప్రభుత్వమని, మాయమాటలు చెప్పి గెలిచి ప్రజలను మోసం చేసింది. ఒక అభ్యర్థి ఏడో తరగతని, మరో అభ్యర్థి మాయమాటలోడని, మన అభ్యర్థి ఐఏఎస్ ఆఫీసర్ అని, కాంగ్రెస్ కు గాని బీజేపీ గాని ఓటేస్తే మనం మోసపోయినట్టేనని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు Z P T C Mahesh Gupta, M P P Kalluru Harikrishna, party అధ్యక్షులు రమణగౌడ్, చంద్రగౌడ్, మన్సూర్, ప్రభాకర్ రెడ్డి, నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
పార్టీ ఒక ఆయన నిలబడ్డాడు బీజేపీకి వెళ్ళినా, మాటలు ఎక్కువ చేతలు తక్కువ. ఇక మాట్లాడమంటే మైకు ఇక ఎంతసేపు అన్నా మాట్లాడతాడు, చెయ్యమంటే మాత్రం చేతులు రావు. మొన్న దుబ్బాకలో ఏమైంది? గట్లనే ఓసారి బై ఎలక్షన్లో గెలిపించాడు ఆయన నమ్మి, ఓ నేను రైలు తెత్తా, టెక్స్టైల్ పార్క్ తెత్తా, ఎడ్లిత్తా, నాగలిత్తా, బండిత్తా అన్నాడు. నమ్మి గెలిపించిర్రు. ఏం చేయలే నాలుగేళ్లల్లా మడతపట్టి బండకేసి ఉతికిరు కదా అంటే యాభై నాలుగు వేల ఓట్లతో కొత్త ప్రభాకర్ రెడ్డిని గెలిపించారు. నువ్వు నడిచే ఎద్దైతే దుబ్బాకలనే నడిచి వెళ్తుంటే నువ్వు దుబ్బాకలో చెల్లనివాడు శివంపేటలో చెల్తాడు, దుబ్బాకల ఓట్లైనా కానీ శివంపేటలో ఎత్తారు. నువ్వు మంచిగా పనిచేస్తే దుబ్బాకలో గెలిపిస్తురు. దుబ్బాకలో నువ్వు మోసం చేసినావనే నేను బండకేసి కొట్టిరు బిడ్డ. ఈ శివంపేటలో నీ
ఉండడానికి, నిరుపేద కుటుంబాలకు చదివిపియడానికి, ఫీజులు కట్టడానికి నేను ఒక వంద కోట్ల రూపాయల ట్రస్ట్ కార్యక్రమం మీ అందరి దగ్గరికి వస్తా ఉన్నా. మరి నాకు పేద కుటుంబం నుంచి చదువుకున్న విద్యార్థులను తీసుకొచ్చి పేద తల్లిదండ్రులు, సార్ కాలేజీలో అడ్మిషన్ వచ్చింది, ఇంజనీరింగ్ కాలేజీలో అడ్మిషన్ వచ్చింది, లక్ష రూపాయలు ఫీజు కట్టాలి, రెండో సంవత్సరం లక్ష రూపాయలు కట్టాలి, మొదటి సంవత్సరం కట్టినా రెండో సంవత్సరం అప్పు చేయాల్సి వస్తుందని నేను ఆఫీసర్గా ఉన్నప్పుడు వచ్చినప్పుడు మరి.